Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి కేదార్ జేడీ కేడీలుగా గౌరీ ఇంటికి వెళ్ళి సురేష్ని కావాలనే ట్రాప్ చేశారని తెలుసుకుంటారు. బేసికల్లీ సురేష్ని ట్రాప్ చేసిన ఆ అమ్మాయి, పెద్ద మనిషి, సురేష్ని కొట్టిన ఆ రౌడీలు అందరూ ఒక గ్యాంగ్. కావాలనే డబ్బున్న వాళ్ళని అలా అడ్డు పెట్టుకొని డబ్బులు కొట్టేసే ఒక బ్యాచ్. ఆ విషయాన్ని తెలుసుకున్న జేడీకేడి ఇంకా మనం లేట్ చేయకూడదు, వీళ్ళ సంగతి తేల్చేయాల్సిందే అని కౌశికి కాల్ చేస్తారు. హలో జేడీ, మీ దగ్గరికి మా జగదాత్రి కేదార్ వస్తామని చెప్పారు కాబట్టి మీరు అని అనేసరికి కౌశికి గారు, మేము ఆ పనిపైనే బస్తీకి వచ్చాం, తెలుసుకోవాల్సిన లెక్కలన్నీ తెలుసుకున్నాం, మీరు వెంటనే సురేష్ గారిని తీసుకొని ఈ బస్తీకి రండి, మిగిలిందంతా మేం చూసుకుంటాం అని అంటారు జేడీకేడి. సరే ఇప్పుడే బయలుదేరుతున్నామని కౌశికి సురేష్తో కలిసి బస్తీకి వస్తుంది. ఇంకా పెద్ద మనిషి సోములు అండ్ ఆ అమ్మాయి గౌరీ ఇద్దరు వెయిట్ చేస్తూ ఉంటారు. పెద్ద మనుషులు మొత్తం చుట్టుపక్కల ఆంటీలందరికీ డబ్బులు ఇచ్చి, ఏయ్ గుర్తుంది కదా నేను చెప్పిందే మీరు మాట్లాడాలి సరేనా అని చెప్పి ఇంకా అలా వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తూ ఉంటాడు. ఈలోపు అక్కడికి సురేష్ కౌశికి వస్తారు. ఏంటి ఇంత లేటు, గుర్తులేదా మీకేమి? చెప్పాను కదా ఇంకొక్క గంట లేట్ అయినా గౌరీ పెళ్ళి చెడిపోయేది, త్వరగా డబ్బులు ఇవ్వండి అని అంటారు. ఎందుకు ఇవ్వాలి అని అడుగుతుంది కౌశికి. ఏంటమ్మా హరికథ చెప్పినట్టు మళ్ళీ చెప్పాలా? నీ భర్త ఇదిగో ఈ అమ్మాయితో మిస్బిహేవ్ చేశాడు, అందుకే డబ్బులు ఇవ్వాలి, 24 లక్షలు ఇవ్వండి అని గట్టిగా అడుగుతారు. ఇంకేడుస్తూ ఉంటుందన్నమాట. అలా ఆ గౌరీ అయితే అప్పుడే జేడీకేడి అక్కడికి వస్తారు. డబ్బులు ఇవ్వాలా? ఇస్తాం ఇస్తాం అని అంటుంది. వీళ్ళెవరు అని అనేసరికి, పెద్దయ్య నేను చెప్పాను కదా పెద్దయ్య, వీళ్ళే ఆ పోలీసులు అని అంటారు. ఓహో వీళ్ళేనా, చూడండి మీరు వీళ్ళ వైపు వచ్చారంటేనే అర్థమవుతుంది మీరు కూడా లంచం తీసుకున్న వాళ్ళని. ఎవరిని మీ వైపు తీసుకొచ్చినా తప్పు మీ వైపు ఉంది కాబట్టి మాకు డబ్బులు ఇవ్వాల్సిందే, ఒక ఆడపిల్ల జీవితానికి అన్యాయం చేయకుండా ఉండాల్సిందే అని అంటారు. వెంటనే ఇంకా జేడి అలా గౌరీ దగ్గరికి వెళ్ళి గౌరీ చెంప పగలగొడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. ఇంకా వెంటనే ఆ పెద్ద మనిషి, ఏయ్ ఏం చేస్తున్నావు అని అంటారు. మీరన్నారు కదా డబ్బులు కావాలని, డబ్బులు ఇవ్వాలంటే మీరు ఇవ్వాల్సింది ఆ పెళ్లి కొడుక్కే కదా, కాబట్టి ఒక్కసారి ఆ పెళ్లి కొడుకుని పిలిపించండి, అప్పుడు డబ్బులు ఇస్తాం అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఆ పెద్ద మనిషి. అతనేమి ఇక్కడికి రాడు, అతను పెళ్లి పనుల్లో ఉన్నాడు, ఇక్కడికి ఎందుకు వస్తాడు అని అంటారు. ఏ ఎందుకు రాడు?
కేడి అని అంటుంది జేడీ. ఇంకా వెంటనే కేడి ఒకణ్ణి తీసుకొని వస్తాడు. అతను ఎవరో కాదు, ఆ గౌరీ వాళ్ళ హస్బెండ్ యాదయ్య. ఒక్కసారిగా గౌరీ అతన్ని చూసి షాక్ అయిపోతుంది. ఇదిగో ఎవరితను? ఇతనే ఈ గౌరీ భర్త. ఆల్రెడీ తనకి పెళ్ళి అయిపోయినప్పుడు పెళ్లి కాలేదని, త్వరలో పెళ్ళి అవుతుందని, డబ్బులు కావాలని ఎలా అడుగుతారు? ఇదంతా ఒక ట్రాప్. కావాలనే ఈ ట్రాప్లో చాలామంది కారులో వస్తున్న వాళ్ళని, ఒంటరిగా వస్తున్న మగవాళ్ళని ట్రాప్ చేసి ఎంత వీలైతే అంత డబ్బులు గుంజుతూ ఉంటారు. వీళ్ళది ఒక ముఠ అని చెప్పడంతో సురేష్కి చాలా కోపం వస్తుంది. ఇంకా వెంటనే సురేష్ ఉగ్ర రూపాన్ని దాల్చి ఆ పెద్ద మనిషి రెండు చెంపలు పగలగొట్టి, ఛీ సిగ్గులేదురా నీకు, వయసు వచ్చింది అంత మాత్రాన వేరే వాళ్ళపై పడి బ్రతుకుతావా? కనీసం ఒక మనిషి ఆత్మాభిమానంతో ఉంటుంది, వాళ్ళ క్యారెక్టర్ని నిలుపుకోవాలని ఉండాలి. కానీ వేరే వాళ్ళ క్యారెక్టర్ని తీసి ఒక ఆడపిల్లని అడ్డం పెట్టుకొని తనతో ఇలాంటి పనులు చేపిస్తున్నందుకు నువ్వు మనిషివా మృగానివా? నీలాంటి వాణ్ణి జైల్లో పెట్టాలి అని చెప్పి గట్టిగా కొడుతూ ఉంటాడు. ఇంకా వెంటనే అలా జేడీకేడి, మీరేమీ కంగారు పడకండి సార్, మేమున్నాం కదా, అన్ని లెక్కలు మేము సెట్ చేస్తాం, ఇప్పుడు వీళ్ళని వెంటనే కస్టడీలోకి తీసుకుంటామని చెప్పి ఇంకా అలా కస్టడీలోకి తీసుకుంటారనమాట ఆ పెద్ద మనిషిని అండ్ గౌరీని జేడీ కేడీ. ఇప్పటికైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మగవాళ్ళలో అందరూ చెడ్డవాళ్ళు ఉండరు, అలా అని ఆడవాళ్ళలో కూడా అందరూ మంచివాళ్ళు ఉండరు. మగవాళ్ళలో మృగాలు ఉంటారు, ఆడవాళ్ళలో ఇలాంటి మోసగత్తెలు కూడా ఎక్కడో చోట ఉంటూనే ఉంటారు. కాబట్టి ఒక విషయం జరిగిందంటే మనం దాన్ని ఆధారాలు లేకుండా ఒక్కొక్కసారి మగవాడిదే తప్పు అంటాం, అది కరెక్ట్ కాదు. ఇద్దరూ సమానమే. ఒకరిది తప్పైతే ఒకరిది ఒప్పు అవుతుంది, ఒకరిది ఒప్పు అయితే ఇంకొకరిది తప్పు అవుతుంది. కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి అని ఇంకలా జేడీకేడీ వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతే కౌశికి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. Thank you, thank you JD, నిజంగా మీరు చేసిన హెల్ప్ చాలా గ్రేట్, మా పరువు పోకుండా మమ్మల్ని కాపాడారు. How to thank you, నిజంగా నాకు మాటలు కూడా ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నాను. మిమ్మల్ని చూస్తుంటే నాకు బాగా దగ్గర వాళ్ళ, కావాల్సిన వాళ్ళ అనిపిస్తూ ఉంటారు అని అంటారు. అది మా అదృష్టం, మీరేమీ బాధపడకండి, వాళ్ళ గురించి మేం చూసుకుంటాం అని జేడీకేడి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇదే ఇలా ఉండగా వైజయంతి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది. ఛ, ఎలా అయినా ఆ శ్రీవల్లిని బయటకు పంపుదామంటే వీళ్ళేమో పంపనివ్వటం లేదు, ఇప్పుడు నేనేం చేయాలా ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటుంది. కరెక్ట్గా అప్పుడే కౌశికి సురేష్ ఇద్దరు ఇంటికి తిరిగి వస్తారు.
ఏందమ్మీ మీరు అనుకున్న పని జరిగిందా అని అడుగుతుంది. ఖచ్చితంగా జరిగింది అత్తయ్య, మేము హ్యాపీగా విడుదలయ్యామని చెప్పడంతో ఇంకా జరిగిందంతా నిరూపించారు జేడీకేడి అని చెప్పడంతో సుధాకర్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. జేడీకేడీని ఒకసారి మన ఇంటికి లంచ్కి ఇన్వైట్ చేద్దామమ్మా, ఎందుకంటే వాళ్ళ వల్ల మనం చాలా చాలా ప్రాఫిట్ గెయిన్ అయ్యాం, వాళ్ళ వల్ల మనకు పరువు ఎప్పుడూ నిలబడుతూనే ఉంది అని అంటారు సుధాకర్. తప్పకుండా బాబాయ్, ఒకరోజు చూసుకొని వాళ్ళని ఖచ్చితంగా ఇంటికి ఇన్వైట్ చేస్తాను అని కౌశికి చెప్తుంది. ఇంకా జగదాత్రి కేదార్ అది విని పాపం హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. జగదాత్రి కేదార్ కౌశికి అందరూ రెడీ అయ్యి కిందకి వస్తారు. దసరా కావడంతో దసరాని అంగరంగ వైభవంగా బొమ్మల కొలువుని పెట్టి జరుపుకుంటారు జగదాత్రి కేదార్ ఫ్యామిలీ. ఇంకా అలా శ్రీవల్లి కూడా అన్ని సహాయం చేస్తూ ఉంటే చాలా కోపం వస్తుంది వైజయంతికి. ఈ శ్రీవల్లిని ఎట్టా అయినా పైకి పంపించాలా, ఏం చేయాలి అని ఒక ఐడియా వేసుకుంటుంది. అమ్మి శ్రీవల్లి, పైన స్టోర్ రూమ్లో కొన్ని వస్తువులున్నాయి తీసుకురా అని అంటుంది. సరే అని చెప్పి, సరే అమ్మగారు అని చెప్పి ఇంకా అలా స్టోర్ రూమ్కి వెళ్తుంది. పాపం శ్రీవల్లి స్టోర్ రూమ్కి వెళ్ళగానే స్టోర్ రూమ్లో వెంటనే లాక్ చేసేస్తుంది వైజయంతి. ఆ స్టోర్ రూమ్ అసలే చాలా కంజెస్టెడ్గా ఉండడంతో అస్సలు ఊపిరాడదనమాట ఆ స్టోర్ రూమ్లో ఉన్న వాళ్ళకి. ఇంకా వెంటనే క్లోజ్ చేసేసి, అమ్మయ్యా నా పని అయిపోయి ఉండాది, ఇంకా ఇది చచ్చాకే బయటికి తీసేదే అని చెప్పి ఇంకా అలా వైజయంతి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా హ్యాపీగా ఇంకా కౌశికి వాళ్ళందరూ ఉంటే కౌశికి బాబుని ఎత్తుకుంటాడనమాట సురేష్. ఇంకందరూ కలిసి దాండియా ఆడడం అండ్ బొమ్మల కొలువులో అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం, అమ్మవారికి పూజలు చేయడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇంకా అదంతా చూస్తూ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు జగదాత్రి కేదార్. అవును, శ్రీవల్లి పైకి వెళ్ళి చాలాసేపు అయింది కానీ ఇంకా రాలేదు, ఏమైంది శ్రీవల్లికి అని చెప్పి ఇంకా వెళ్ళి వెతుకుతూ ఉంటారు. వైజయంతి, అమ్మి ఎక్కడికి వెళ్తున్నారు? బయట చూడండి బొమ్మల కొలువు ఎంత బాగా జరుగుతుందో, ఇప్పుడెక్కడికి అని అడుగుతుంది. అత్తయ్య మేము శ్రీవల్లి కోసం వెళ్తున్నామని చెప్పి ఇంక పైకి వెళ్తారు. పాపం శ్రీవల్లి తలుపు తీయండి తలుపు తీయండి అని చెప్పి తలుపు కొడుతూనే ఉంటుంది. అయినా తలుపు తీసేవాళ్ళు ఎవ్వరూ ఉండరు. పాపం అలా ఇంకా వెంటనే కళ్ళు తిరిగి పడిపోతుంది శ్రీవల్లి. ఇంకా అలా కళ్ళు తిరిగి పడిపోవడంతో అప్పుడే అక్కడికి వస్తారు జగదాత్రి కేదార్. ఇదేంటి శ్రీవల్లి కాళ్ళకి ఉన్న పట్టీలు ఇక్కడున్నాయి అంటే శ్రీవల్లి ఈ రూమ్లో ఉందా అని అంటారు. ఒకవేళ ఈ రూమ్లో ఉండి ఉంటే మాత్రం తనకి ఊపిరి ఆడదు, తను ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉంది, వెంటనే తన్ని తీసుకువెళ్ళాలని చెప్పి ఇంకా డోర్ని బద్దలు కొడతాడనమాట. అలా కేదార్ ఇంక పాపం కొన ఊపిరితో ఉన్న శ్రీవల్లిని బయటికి తీసుకొస్తారు జగదాత్రి అండ్ కేదార్. ఇంకా అలా బయటికి తీసుకొచ్చేసరికి కౌశికి వాళ్ళందరూ కూడా వచ్చేస్తారు. ఛ, ఇలా మిస్ అయింది, దీని ఆయుష్ గట్టిది అని వైజయంతి అనుకుంటుంది.
వెంటనే ఇంకలా వాటర్ కొట్టి పైకి లేపుతారు శ్రీవల్లిని. ఏమైంది నాకు అని చూస్తూ ఉంటుంది. ఏమ్మా ఇప్పుడు ఎలా ఉంది, ఆ రూమ్కి నువ్వు ఎందుకు వెళ్ళావు అని అడుగుతాడు కేదార్. అన్నయ్య, నన్ను వైజయంతి అమ్మగారు పైకి వెళ్ళి కొన్ని వస్తువులు తీసుకురమ్మని చెప్పారు, అందుకే వెళ్ళానన్నయ్య అని అంటారు. ఓ అవునా అని జేడి అనుమానంగా చూస్తూ ఉంటుంది వైజయంతి వైపు. ఇంకప్పుడే పాపం శ్రీవల్లి తన రూమ్లోకి వచ్చి వాళ్ళ అమ్మ ఫోటోని చూసుకుంటూ ఉంటుంది. ఇంక వాళ్ళ అమ్మ ఫోటోని చూడగానే ఒక్కసారిగా జగదాత్రి అక్కడికి వస్తుంది. ఏం చేస్తున్నావు అని అడుగుతాను. ఏం లేదు, మా అమ్మ ఫోటోని చూస్తున్నానని చెప్పేసరికి ఇంకా వాళ్ళ అమ్మ ఫోటోని చూడగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జగదాత్రి. ఎందుకంటే అది సుహాసిని ఫోటో కాబట్టి. వెంటనే కేదార్ని తీసుకువస్తుంది. కేదార్ అలా చూసి షాక్లో ఉండిపోతాడు. అంటే అమ్మ అని ఇంకలా పాపం శ్రీవల్లిని చూస్తూ ఉంటాడు ఆప్యాయంగా. ఏమైందన్నయ్యా, మీరు ఎందుకు అంతలా ఎమోషనల్ అవుతున్నారు అని అడుగుతారు. అమ్మ శ్రీవల్లి, నేను నీకు వరుసకి అన్నయ్యని అనుకుంటున్నావేమో, కాదమ్మా, నేను నీకు నిజమైన అన్నయ్యని అని అంటాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శ్రీవల్లి. అన్నయ్య అని అంటుంది. ఈ ఫోటోలో ఉన్నది ఎవరో కాదమ్మా, మన అమ్మ, నాకు తనే అమ్మ అని చెప్పడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా అలా శ్రీవల్లి, నీకు ఇంకొక విషయం తెలుసా, మనది అచ్యుతాపురం, అక్కడ మనకొక రాజ సంస్థానం ఉంది అని వాళ్ళ అమ్మ ఒక రాజావారికి చెందిన వారసురాలని, తనది ఒక పెద్ద కుటుంబం అని, వాళ్ళ నాన్న కోసం మొత్తం వదిలేసి వచ్చేసిందని అన్నీ చెప్పడంతో ఒక్కసారిగా శ్రీవల్లి అలా షాక్లో చూస్తూ ఉంటుంది. అమ్మ శ్రీవల్లి, నువ్వేమీ బాధపడద్దు, మన నాన్న సుధాకర్ గారే, ఆయన మనల్ని వాళ్ళ వారసుడిగా ఒప్పుకునే రోజు త్వరలోనే వస్తుంది. ఆ రోజుల కోసం మనిద్దరం ఎదురు చూద్దాం. సరైన సాక్ష్యాల్ని తీసుకువెళ్ళి ఇద్దరం ఒకేసారి వారి వారసులని చెప్దాం. అప్పటి వరకు మనకు కావాల్సింది ఓపికే అని అంటాడు కేదార్. ఒక్కసారిగా ఇదంతా డోర్ దగ్గర నుండి వినేస్తుంది వైజయంతి. విని అంటే కేదార్ శ్రీవల్లి ఇద్దరూ కొన్ని కోట్లకి వారసులని తెలుసుకొని ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది. అలా ఇంకా వెంటనే వైజయంతి, అంటే వీళ్ళకి కౌశికి కంటే ఎక్కువ దుడ్లున్నాయా, ఎక్కువ ఆస్తులున్నాయా, ఖచ్చితంగా వీళ్ళని నాకు బాగా దగ్గరయ్యేలా చేసుకోవాలా. ఇప్పటి నుండి ఈ శ్రీవల్లి బయటికి వెళ్ళిపోకూడదు. ఇది బయటికి వెళ్తే ఆ కోట్ల ఆస్తి మొత్తం వేరే వాళ్ళకి వెళ్ళిపోయినట్టే. కాబట్టి దీని దగ్గర ఉన్న ఆస్తిని నేను కొట్టేయాలి, ఖచ్చితంగా నా పేరు మీద ఆస్తి రాబించుకోవాలి. అలా చెయ్యాలంటే మంచితనంగా నటించాలి అని చెప్పి ఇంకా కోట్ల ఆస్తి కోసం ఆశపడి క్యారెక్టర్ని మార్చేసుకుంటుంది వైజయంతి. ఇంకా శ్రీవల్లి దగ్గరికి వచ్చి, అమ్మి శ్రీవల్లి ఏందమ్మి ఇంకా ఇక్కడే ఉన్నావు, రా రా అని చెప్పి కిందకి తీసుకువెళ్ళి, ఇదిగో ఇచ్చుడు ఎన్ని వంటలు, ఇవన్నీ నీకే అమ్మి అని చెప్పి ఇంకా ప్రేమగా వడ్డిస్తూ ఉంటుంది వైజయంతి. ఇదేంటి నిన్నటి వరకు ఎప్పుడెప్పుడు బయటకు వెళ్ళిపోతుందా అని ఎదురు చూసిన వాళ్ళు ఈరోజు సడన్గా ఇంత ప్రేమను చూపిస్తున్నారు అని షాక్లో ఉండిపోతారు జేడి అండ్ కేడి. ఇటువైపు కౌశికి కూడా, ఏంటి పిన్ని ఇప్పుడు మీరు ఇంత బాగా అని అనేసరికి, ఎవరైతే ఏంది ఈ ఇంట్లో ఉంటున్న అతిథి, అతిథంతే దేవుడితో సమానం. అంటే వైజయంతి గారు మన మాటలు విన్నారేమో అనిపిస్తుంది అని అంటుంది జేడి. ఏమో జేడి, నాకు అలాగే అనిపిస్తుంది అని అనుకుంటాడు కేడి. ఇది ఇలా ఉండగా ఇంకా కౌశికి దగ్గరికి సురేష్ వస్తాడు. కౌశికి, నిజంగా నీతో టైం స్పెండ్ చేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది. కాబట్టి రేపు మన బాబు అన్నప్రాసన కదా, రేపటి వరకు ఉండి వెళ్తాను అని అంటారు. రేపు వాడు ఏం పట్టుకుంటాడో తెలిసిపోతుందిలే అని అనేసరికి ఇంకా హ్యాపీగా అందరూ నవ్వుతూ ఉంటారు. అలా కౌశికి బాబు అన్నప్రాసన్న జరిపిస్తూ ఉంటారు. ఇంకా అన్నీ పెడతారనమాట, మొత్తం అన్నం, బుక్, పెన్ను అండ్ వాటికి సంబంధించిన మొత్తం గోల్డ్, ఫ్లవర్స్ అవన్నీ పెడతారు. ఇంకా బాబు అలా పాక్కుంటూ వెళ్తూ ఉంటాడు. రే నాన్న వెంటనే పెన్ పట్టుకోరా అని అంటాడు సురేష్. లేదు, మా వాడు గోల్డ్ కాబట్టి గోల్డే పట్టుకుంటాడు అని అంటాడు కేదార్. లేదు, వాడు హ్యాపీగా బుక్ పట్టుకుంటాడు అని ఒకరు, ఇంకొకరేమో ఫ్లవర్స్ పట్టుకుంటారు. అలా అందరూ ఒక్కొక్కటి చెప్తుంటే హ్యాపీగా వెళ్ళి కౌశికి చెప్పినట్టు బుక్కే పట్టుకుంటాడనమాట ఆ అబ్బాయి అయితే, పిల్లడైతే. ఇంకా అందరూ హ్యాపీగా క్లాప్స్ కొడుతూ, ఎంతైనా వాడు కౌశికి వదిన మాటే వింటాడు, అందుకే అక్క వదిన చెప్పినట్టే పట్టుకున్నాడని చెప్పేసరికి అందరూ హ్యాపీగా నవ్వుతూ ఉంటారు. అదంతా చూస్తూ నిషిక అండ్ వైజయంతి యువరాజ్ మాత్రం చాలా అంటే చాలా జెలస్గా ఫీల్ అవుతారు. ఇటువైపు జగదాత్రి కేదార్ అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇది ఇలా ఉండగా కౌశికి బాబు అన్నప్రాసన హ్యాపీగా కంప్లీట్ అవడంతో ఇంకా అలా జగదాత్రి కేదార్ ఇద్దరూ బాబుతో ఆడుకుంటూ ఉంటారు. అప్పుడే కరెక్ట్గా శ్రీవల్లి ఇంకా అలా చూస్తూ ఉంటుంది కేదార్ వైపు. అన్నా, నీకు ఒక విషయం చెప్పాలన్నా, అసలు ఈవిడే మా అమ్మని నాకెవరు చెప్పారో తెలుసా, వాళ్ళ దగ్గరికి వెళ్దామన్నా అని చెప్పేసరికి ఇంకా కేదార్, జగదాత్రి, శ్రీవల్లి ముగ్గురు కలిసి ఆ ప్లేస్కి బయలుదేరతారు. అక్కడ ఒక వాచ్మెన్ ఉంటారు. బాబు, నేను అచ్యుతాపుర రాజసంస్థానంలో ఒకప్పుడు వాచ్మెన్గా పనిచేసేవాడిని. నా ఇంట్లోనే కొన్ని రోజులు అమ్మగారు ఉన్నారు బాబు. ఆవిడ ఆత్మాభిమానం గలది. నేను ఎంత చెప్పినా ఆవిడ స్వయంగా ఆవిడ పువ్వులు కట్టుకుంటూనే ఆవిడ నాకు చూసుకుంది. కానీ ఎప్పుడూ ఎవరి విషయంలో ఆవిడ జోక్యం చేసుకునేదే కాదు. కానీ డెలివరీ అయిన రోజు అని చెప్పడంతో ఇంకా వెంటనే షాక్ అయిపోతారు వాళ్ళందరూ. అంటే డెలివరీ రోజున ఇలా జరిగింది, ఇప్పుడు మా మా అమ్మా నాన్న కలిసిన ఫోటో ఏదైనా ఉందా, ఉంటే చెప్పండి అనడంతో, ఉంది బాబు, ఒకసారి హాస్పిటల్కి చెకప్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఒక ఫోటో తీసుకున్నారంట, మీకు అది ఇస్తానని చెప్పి ఇంకలా జగదాత్రి కేదార్కి ఒక ఫోటోనైతే ఇస్తారు. ఆ ఫోటో ఎవరిదో కాదు, సుధాకర్, సుహాసిని అండ్ కేదార్ చిన్నప్పుడు ఉన్న ఫోటో. అది చూసి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు కేదార్. అయితే ఈ ఫోటోని తీసుకువెళ్ళి వెంటనే చూపిస్తాను అని చెప్పి ఇంకా అలా హ్యాపీగా ఫోటోని తీసుకువెళ్ళి సుధాకర్కి చూపిస్తారు. నాన్న, ఇన్ని రోజులు మీరు ఆధారాలు అడిగారు కదా, ఇదిగోండి ఆధారాలు దొరికాయి. అది మాత్రమే కాదు నాన్న, మీకు ఇంకొక విషయం చెప్పాలి. శ్రీవల్లి ఎవరో కాదు, నా చెల్లెలు, మీకు సొంత రక్తం, మీ కన్న కూతురు అని సాక్ష్యాలతో సహా కేదార్ చెప్పడంతో ఒక్కసారిగా హ్యాపీగా ఫీల్ అవుతారు సుధాకర్. ఇంకలా కేదార్ని శ్రీవల్లిని ఇద్దరిని హక్ చేసుకొని మిమ్మల్ని నేను వారసులుగా రేపు ప్రకటిస్తాను. ఇన్ని రోజులు సాక్ష్యాల కోసం మాత్రమే ఎదురు చూశాను, ఇప్పుడు నాకు సంతోషంగా ఉందని హ్యాపీగా హక్ చేసుకుంటారు ఇద్దరిని. అదంతా చూస్తూ యువరాజ్ చాలా జెలస్గా ఫీల్ అవుతుంటే జగదాత్రి మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.